హాయ్ అండి, దోశ ఆనియన్ దోశ ప్రిపేర్ చేయడం ఎలా చెప్తున్నా చూడండి. ఆల్రెడీ రైస్ మినపప్పు నానబెట్టుకుని మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్ దీంతో వేసి కొంచెం మెత్తగా కట్ చేయకుండా దీంతో వేసి మిక్సీ లాగే కొంచెం అలా చేసుకుని గ్రైండ్ లాగా అవుతుంది. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ కొంచెం కట్ చేసుకున్నా, పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నా. పిండి అంతా కలిపి పెట్టుకుంటున్నా బాగా జోరుగా కొంచెం వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకుంటున్నా చూడండి. అలా చేసుకున్నాను. ఆనియన్ అంటే పచ్చిమిర్చి క్రిస్పీగా దోశ బాగుంటుందండి చూడండి. ఇలా కలిపి పెట్టాను. ఇప్పుడు ఇప్పుడు ఇందులో వేస్తాను పచ్చిమిర్చి ఆనియన్ వేసేసి గ్రైండ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను ఆనియన్ పచ్చిమిర్చి వేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి ఆనియన్ కూడా వేసుకొని రెండు సార్లు ఇలా మూత పెట్టేసి లాగితే మిక్సీ జార్ లాగా గ్రైండ్ అవుతాయి. మనం ఎంత కట్ చేసినా చాకుతో కట్ చేస్తే మరీ సన్నగా రావు కదండి. ఇలా చేసుకుంటే కొంచెం అయిపోతుంది, సన్నగా వచ్చేస్తుంది చూడండి. అయ్యో లావుగున్నవి కూడా సన్న సన్నగా అయిపోతున్నాయి, స్మాల్గా అయిపోయినాయి చూడండి. అలా వస్తాయి అంతే, అలా వస్తాయి. అవి తీసి ఒక పక్క పెట్టుకొని మనము ఇప్పుడు అవన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి మనము. చూడండి ఇలా అయిపోయినాయి, సన్నగా వచ్చేసినాయి. మనకి ఎంత కట్ చేసినా ఇంత సన్నగా రావు కదా, ఇలా కట్ చేసుకుంటే బాగా వస్తాయి చూడండి. ఇప్పుడు కొత్తిమీర కూడా పెట్టుకున్నాను, అందులో వేసి పెట్టలేదు, ఈ సపరేట్గా పెట్టుకున్నాను కట్ చేసుకొని చూడండి. ఇదంతా బౌల్లోకి తీసేసుకున్నా. ఇప్పుడు ఇలా వచ్చేసాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని దోశ తవ పెట్టుకుంటున్నాను. అది దోశ పెన్నం వేడైన తర్వాత వేసుకోవాలండి. కొంతమంది ఆయిల్ వేసుకుంటారు, కానీ ఈ తవ మీద నేను ఆయిల్ వేయను. ఆయిల్ వేయకుండానే దోశలు వచ్చేస్తాయి మాకు చూడండి. క్రిస్పీగా దోశలు స్పైసీగా ఎంత బాగుంటున్నాయి. చట్నీ ఉన్నా లేకపోయినా కూడా తినచ్చు. పిండి వేడెక్కిందా లేదని కొంచెం వాటర్ చల్లేసి చూసేస్తున్నాను చూడండి. కొంచెం ఉంది వేడి కావాలనేసి అట్లా ఉంచాను. పిండి వేడెక్కకుండా వేస్తే కూడా పిండి అంటకపోతుంది కదా చూడండి. ఇప్పుడు కలిపేసుకొని మనకు టూ త్రీ టైమ్స్ కొంచెం కొంచెం వేసుకొని మొత్తం అలా గుండ్రంగా రౌండ్గా చుట్టాలి. అలా వేసుకొని వేసుకోవాలి. ఇలా దోశలు వేసుకోవాలండి చూడండి. ఇలా ఇప్పుడు ఇందు మీద మనం ఆల్రెడీ ఆనియన్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ గ్రైండ్ చేసుకున్నాం కదండి, అవి వాటి మీద వేసుకుంటే క్రిస్పీగా పంటికి తగులుకుంటా మిర్చి అవి సూపర్ టేస్టీగా ఉంటాయి ఆనియన్ దోశ అండి. చాలా సింపుల్గా ఉంది కదండి. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. ఓకేనండి, ఇలా చేసుకోవాలి దోశలు. ఇలా చూడండి, ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా బాగుంటుంది. మార్నింగ్ అయినా నైట్ అయినా అన్నం ఏం తినాలనిపించినప్పుడు కూడా ఇలా రెసిపీగా చేసేసుకోవచ్చు. సింపుల్ రెసిపీ, సింపుల్గా ఉంది. దోశ పిండి ఆల్రెడీ మనకు ఎప్పుడైనా పట్టి కూడా ఉంచుకొని ఉంటాం కదా, స్టోరేజ్ చేసుకొని అంతలా ఇట్లా చేసేసుకోవచ్చు అండి. చూడండి, సింపుల్గా ఇలా తీసేసుకోవడమేనండి. చూడండి, ఇలా అయిపోయా దోశ అయిందండి. చూడండి, ఇలా తీసుకున్నాం. ఓకే, ఇలా ఇలా అయిపోయింది చూడండి. ఇలా దోశ, ఇంకొక దోశ కూడా వేసాను మళ్ళీ. చూడండి, ఇలా చేసుకోవాలి దోశలు. ఓకే, ఇప్పుడు మా పాపకి ఇస్తున్నా చూడండి చట్నీ ఆనియన్ దోశ ఎలా ఉంది రణిత, ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా? టేస్టీగా ఉందా లేదా?
ఉంది.
ప్లెయిన్ దోశ బాగుందా, ఆనియన్ దోశ బాగుందా?
ఆనియన్ దోశ.
సూపరా? ఓకే, చెప్పు లైక్ షేర్ చేయమని.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, బాయ్.